ఓం ప్రస్తుతమున్న కుల వ్యవస్థ సనాతన ధర్మంలో లేదు. కేవలం చాతుర్వర్ణ వ్యవస్థ మాత్రమే ఉంది. సమాజంలో ఉండే ఈ నాలుగు వర్ణాల ప్రజలు పరమాత్మకి అంగాలతో పోలుస్తూ ఒక వేదమంత్రం వస్తుంది. యజుర్వేదంలోని ముప్పై ఒకటవ అధ్యాయం పురుష సూక్తంలోని పదకొండవ మంత్రం ఇది. ఓం బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతః ఊరు తదస్య యద్వైశ్య పద్భ్యాం శూద్రో అజాయత. దీని అర్థం సృష్టికర్త అయిన ఆ పూర్ణ పురుషుని ముఖము బ్రాహ్మణులుగాను, బాహువులు క్షత్రియులుగాను, ఊరులు అంటే తొడలు వైశ్యులుగాను, పాదాలు శూద్రులుగాను మానవ సమాజంతో పోల్చి వేదము భగవంతుణ్ణి వర్ణిస్తోంది. సర్వవ్యాపకుడైన పరమాత్మకి ఆకారం లేదు, అందుకే అతడు నిరాకారుడు. అటువంటి నిరాకారుని ఆలంకారికంగా వేదం లోపట ఇలా వర్ణించడం జరిగింది తప్ప మనుషులు దేవుడి అంగాల నుంచి పుట్ట.